Faheem Qureshi ఎవరి బినామీ? సాధారణ జర్నలిస్టు కోట్లకు ఎట్లా పడగలెత్తిండు? కోట్ల రూపాయల ఆస్తులు, విలాసవంతమైనటువంటి జీవితం, కింగ్స్ గ్రూప్ పేరుతో భూ కబ్జాలు, ఇదే కంపెనీపై ఈడీ IT సోదాలు, 2 కోట్లు స్వాధీనం చేసుకున్న IT, ప్రశ్నించిన వారిపై బెదిరింపులు, టీజీఎంఆర్ఈఐఎస్ ప్రెసిడెంట్గా ఫహీం, మైనార్టీ గురుకులాల టీచర్ పోస్టులోనూ అక్రమాలు, ఒక్కో పోస్టుకు 10 నుంచి 20 లక్షలు వెలకట్టాడని విమర్శలు, షాడో సీఎంపై ఈడీ దర్యాప్తు జరపదా? సీఎం రేవంత్ రెడ్డికి manager, Kings groups director, BRS నేత క్రిషాంక్ సంచలన ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఇక faheem qureshi ఎవరి బినామీ? గతంలో మరి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హఠాత్తుగా వినపడతా ఉన్నది పేరు faheem qureshi పేరు. మరి గతంలో ఏ రోజు కూడా కనపడినటువంటి వ్యక్తి, ఎప్పుడు పేరు వినపడినటువంటి వ్యక్తి, ఇగో హఠాత్తుగా ఒక సాధారణ జర్నలిస్ట్కి ఇన్ని వందల కోట్లు యాడికెళ్ళి వచ్చిందని చెప్పి ఇగో ప్రస్తుతం రాజకీయ వర్గాలల్లా, మీడియా వర్గాలల్లా చర్చ జరుగుతూ ఉన్నది. మరి ఎవరు బినామీగా ఉన్నారు? ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి ఇగో రేవంత్ రెడ్డి గారే బినామీగా ఉన్నాడా అనేటటువంటి సందేహాలు కూడా మరి వ్యక్తం అవుతా ఉన్నాయి. గత 30 ఏళ్లుగా, 40 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంతో మంది నాయకులకి, కార్యకర్తలకి లేనటువంటి ఇగో గుర్తింపు ఇవాళ ఖురేషికి యాడికెళ్ళొచ్చింది. ఒకేసారి హఠాత్తుగా ఆయనకి చూడండి ఒకసారి, మహమ్మద్ ఫహీముద్దీన్ ఖురేషి తెలంగాణ మైనార్టీల గురుకుల విద్యా సంస్థల సొసైటీకి ప్రెసిడెంట్. మైనారిటీకి సంబంధించినటువంటి ఆ గురుకులాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఒకేసారి ప్రెసిడెంట్ చేసి పడేసిర్రు, ప్రెసిడెంట్ ఇచ్చిండ్రు. తర్వాత కాంగ్రెస్ యువనేతగా పిసిసిలో మంచి పలుకుబడి ఉన్నది. ప్రస్తుతం వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఫహీం మీద ఉన్నన్ని ఆరోపణలు మరే నేతపై లేవంటే అతిశయోక్తి కాదు. ఓ సాధారణ జర్నలిస్టుగా జీవితం మొదలుపెట్టిన ఫహీముద్దీన్ నేడు కోట్ల రూపాయల విలువ చేసే సంస్థలో డైరెక్టర్గా ఉన్నాడు. అతని సంస్థలపై ఈడీ సోదాలు చేసినా ఇప్పటికీ ఎలాంటి చర్యలు లేకపోవడం గమనార్హం. సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరున్న ఫహీంపై కబ్జా ఆరోపణలు కూడా ఉన్నాయట. ఎన్నో కబ్జాలు, ఆ తర్వాత ఇక దందాలు, వీటన్నిటి కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా మరి faheem qureshi ఉన్నాడు. మరి ఆయన వెనక ఉన్నది ఎవరు? ఎవరు కాపాడుతా ఉన్నారు? ఎవరు ప్రోత్సహిస్తా ఉన్నారు? ఈరోజు వందల కోట్ల ఆస్తి రావడానికి అతి తక్కువ సమయంలోనే ఇగో ఇన్ని పదవులు రావడానికి మరి వెనక ఎవరు ఉన్నారనేది ఆలోచన వస్తా ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారే వెనక ఉండి మొత్తం నడిపిస్తాడా ఉన్నాడు అనేటటువంటి విమర్శలు ఇగో ప్రస్తుతం రాజకీయ వర్గాలు హాట్ టాపిక్ గా కూడా ఖురేషి గురించి చెప్తా ఉన్నారు. ఇక నేడు కోట్ల రూపాయలు విలువ చేసే సంస్థలకు డైరెక్టర్గా ఉన్నాడు. అతడి సంస్థలపై ఈడీ సోదాలు చేసినా ఇప్పటికీ ఎలాంటి చర్యలు లేకపోవడం గమనార్హం. సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరున్న ఫహీంపై కబ్జా ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. బ్రోకర్ పనులు చేస్తాడని అతని ప్రత్యర్థులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఇంతకు ఫహీం ఆస్తుల వెనుక ఉన్నది ఎవరు? ప్రతిపక్షాల ఆరోపణల వాస్తవం ఏంటిది? ఇక బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేత, సోషల్ మీడియా మొత్తం కూడా చూసుకున్నటువంటి క్రిషాంక్ మరి అలా ఫహీం ఎవరి బినామీ అని కూడా చెప్తా ఉన్నాడు. ఒకసారి రెండవ పేజీలో కూడా వార్తున్నది, ఒకసారి మనం చూద్దాం. ఇదిగోండి, Kings Warriors Private Limited real estate సంస్థ ఇది. ఫహీముద్దీన్ డైరెక్టర్గా ఉన్న ఈ కంపెనీలో గత కొన్ని నెలల్లో 2 సార్లు కేంద్రం సంస్థలు సోదాలు జరిపాయట. గత ఏడాది నవంబర్లో ఇన్కమ్ ట్యాక్స్ జరిపిన తనిఖీలలో 2 కోట్లను స్వాధీనం చేసుకుంది. ఈ ఏడాది ఫిబ్రవరి 13న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలు జరిపింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు కూడా తీసుకున్నది లేదు. కోట్ల రూపాయల వ్యాపారాలు జరుపుతున్నా కేంద్ర సంస్థలు సరైన దర్యాప్తు ఎందుకు చేయడం లేదన్న సందేహాలు కలుగుతున్నాయి. ఫహీంను కాపాడుతున్నది ఎవరన్న దానిపై పలు రకాల చర్చ జరుగుతుంది. కింగ్స్ గ్రూప్ అక్రమాలకు అడ్డు అదుపు లేదని పలువురు ఆరోపిస్తా ఉన్నారు. తాజాగా అఫియా బేగం అనే మహిళ తన 11 ఎకరాల భూమిని కింగ్స్ గ్రూప్ సంస్థ ఆక్రమించిందంటూ ఓ వీడియో రిలీజ్ చేసింది. ఫహీం మనుషులు బెదిరింపులకు పాల్పడుతున్నారని తీవ్ర ఆరోపించింది. ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి విచారణ లేదు. ఇది ఇలా ఉంటే మైనార్టీ గురుకులాలకు ప్రెసిడెంట్గా ఫహీం ఉన్నారు. ఆ సంస్థలో జరుగుతున్న అవకతవకలపై కూడా ఎలాంటి విచారణ లేకపోవడం విచారకరమని బాధితులు వాపోతున్నారు. టీచర్ పోస్టులు ఇష్టారీతిన అమ్మేసుకుంటున్నారని, దీనిపై ప్రభుత్వ పెద్దలు మౌనంగా ఉండడం దేనికి సంకేతమని ఇగో పలువురు ప్రశ్నిస్తా ఉన్నారు. ఒక్కో పోస్టుకు 10 నుంచి 20 లక్షలు అమ్ముకుంటున్నారంటూ అభ్యర్థులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసినా పట్టించుకున్న నాదుడే లేడు. ఏ మీడియా కూడా వారిని చూపించినటువంటి పాపాను కూడా పోలేదట. ఒక్కొక్క పోస్ట్కి 10 లక్షలు 20 లక్షలు అమ్ముకుంటా ఉన్నారు, అయినా కానీ పట్టించుకోదు. మరి చిన్న విషయానికే ఇక్కడ సిబిఐ పట్టుకుంటుంది, సిబిఐ పట్టించుకుంటుంది, ఆడ సిబిఐ పట్టించుకుంటుంది, ఈడీ పట్టించుకుంటుంది కేంద్రం నుంచి వెళ్ళి. మరి వీళ్ళ మీద ఎవరు దర్యాప్తులు చేయాలి? 10 లక్షలకి 20 లక్షలకి ఇగో ఒక్కొక్క ఉద్యోగాలు అమ్ముకుంటా ఉన్నారు. సంబంధం లేని వాళ్ళు వచ్చి పదవులు అనుభవిస్తూ ఉన్నారు. మరి ఉన్నటువంటి వెనక ఎవరున్నారు బినామీలు అంతా కూడా ఈ ఆస్తులకి బినామీలు ఎవరు అనేది ఇక్కడ కనపడుతుంది. అంతేగాక బిల్లులో 10% కమిషన్ దండుకుంటున్నాడన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. రేవంత్ సర్కార్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని, అక్రమాలకు పాల్పడుతున్న కనీసం టచ్ చేసే స్థితిలో ఏ పోలీస్ అధికారి లేడన్న ఆరోపణలు ఉన్నాయి. సాక్షాత్తు ఈడీ ఎంక్వైరీ చేసి తర్వాత ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తుందని, దీన్ని బట్టే ఫహీం ఎంత బలంగా ఉన్నాడో అర్థం చేసుకోవచ్చని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. జర్నలిస్టుగా మెల్లగా రాజకీయ పరిచయాలు పెంచుకొని కమిషన్లకు అలవాటు పడి ఇప్పుడు CM Revanth Reddy దగ్గరయ్యాడన్న ప్రచారం జరుగుతోంది. కోట్ల రూపాయల ఆస్తులు, స్పోర్ట్స్ కార్లు, విలాసవంతమైన భవనాలు ఆయన సొంతమని, కానీ ఇవన్నీ ఎక్కడవని ప్రశ్నిస్తే అది బేతాల ప్రశ్నే అవుతుందని నెటిజన్లు అంటున్నారు. ఎవరి faheem qureshi అనే దానిపై సరిగ్గా ఫోకస్ చేస్తే అసలు బండారం బయటపడుతుందని చెప్పి కూడా మరిగా పలువురు చర్చించుకుంటా ఉన్నారు. ఇక షాడో సీఎం ఫహీం అని చెప్పి క్రిషాంక్ మాట్లాడుతున్నాడు.
బీఆర్ఎస్కి సంబంధించిన క్రిషాంక్. ఫహీం ఖురేషిపై బీఆర్ఎస్ నేత క్రిషాంక్ సంచలన ఆరోపణలు చేశారు. కింగ్స్ గ్రూప్లో డైరెక్టర్గా ఉన్న ఫహీం ఖురేషిపై ఈడీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డికి ఫహీం మేనేజర్ అని, ఒకనాటి న్యూస్ ఛానల్ ఉద్యోగికి నేడు ఇన్ని కోట్ల రూపాయల బిజినెస్లు ఎక్కడి నుంచి వచ్చాయని ఎక్స్ వేదిక నిలదీశారు. షాడో సీఎం ఫహీంపై ఎందుకు దర్యాప్తు చేపట్టడం లేదని ఇక ఈడీని కూడా ట్యాగ్ చేస్తూ ఆయన పోస్ట్ చేసిందట. మరి సిబిఐలు, ఈడీలు ఇక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఇగో చిన్నగా చేసినా కూడా దాన్ని పెద్దగా చేసి ఇక జైళ్ళల్లో పెట్టి కేసులంటూ దర్యాప్తులంటూ ఇబ్బంది పెట్టేటటువంటి మరి ఇప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, మరి దర్యాప్తు సంస్థలకి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి 10-20 లక్షలకి పోస్టులు అమ్మేసుకొని ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి మనం కనిపించట్లేదా? మనం ఇగో డిమాండ్ చేస్తా ఉన్నాం, కేంద్ర దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వారిపై ఫోకస్ పెట్టాలి, దర్యాప్తులు కూడా చేయాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.